మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం రసూల్పురా రెండో వార్డులో మిలాద్ ఉన్ నబీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. రసూల్పురాలోని దర్గా ఈ సయ్యద్ హజ్రత్ పీర్ అలీషా క్వాద్రీ సాహెబ్ ఆక్రీ గ్రౌండ్ లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం పండుగ వేడుకలకు స్వాగతం పలికారని వివరించారు. ఈ కార్యక్రమంలో దర్గా కమిటీ సభ్యులు మొహమ్మద్ అఫ్రోజ్ క్వాద్రీ, సయ్యద్ అజార్, మొహమ్మద్ జబ్బర్, ఇస్మాయిల్, యూసుఫ్, అనిల్, అష్రఫ్, ఫిరోజ్, ఇబ్రహీం, సంతోష్, జూనియర్ జబ్బర్, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. cantonment విద్యుత్ అధికారులతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమీక్ష నిర్వహించారు. ఈ నెల 10వ తేదీన నియోజకవర్గంలో cantonment వాణి కార్యక్రమం చేపట్టగా ప్రజల నుంచి వచ్చి ఫిర్యాదులు, సమస్యల పరిష్కారం కోసం సమావేశం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ప్రజా సమస్యలు ఏ మేరకు పరిష్కారం చేశారని అధికారులను అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. ఈ సమీక్షలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు, superintendent engineer Gopaiah, digital engineer Subbareddy, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
58
11 వచ్చేసి అదర్ ఇష్యూస్.
అదర్స్ అది మేము చూస్తాం.
అది మేము చూస్తాం.
ఇంటి దగ్గర పోల్ ఉంది, లైన్ ఉంది, చేయగలిగి చేస్తుంటాము మామూలు.
అది మా
Zero bill 200 units.
Zero మీరు 200 units వాడుకున్నారు.
Madam, good morning, good afternoon madam. Madam madam నమస్తే మేడం. మీ మీటింగ్లో ఉన్నారా మేడం? మేడం, ఇప్పుడు ఏం లేదు, మన cantonment వాణి కార్యక్రమంలో.
cantonment నియోజకవర్గం అర్జున్ నగర్ లోని చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రవణ్ పర్యవేక్షించారు. పనులు నాణ్యతపై ఆరా తీశారు. త్వరగా పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. ఈ కార్యక్రమంలో SC Morcha joint convener Srisailam, ward general secretary Satish, senior నాయకులు పరశురాం యాదవ్, స్థానికులు నగేష్, ఎల్లయ్య, భాను, అన్వర్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు. గత 18 నెలలుగా రాష్ట్రంలోని ఎస్సీ హాస్టల్స్ లో మెస్ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం లేదని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. దీని మూలంగా హాస్టళ్లలో వార్డెన్లు వడ్డీలకు డబ్బులు తెచ్చి మెస్ నిర్వహిస్తున్నారని తెలిపారు. hyderabad Basheerbagh press club లో బీసీ యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్ల అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయని, వాటి అద్దె బిల్లులు గత 20 నెలలుగా చెల్లించడం లేదని విమర్శించారు.
Finance secretary Sandeep Sultania, deputy CM Bhatti విక్రమార్కలను పలుమార్లు కలిసి వినతి పత్రాలను అందజేసినా స్పందించడం లేదని అన్నారు. బడా బడా కాంట్రాక్టర్లకు వేలాది కోట్లు విడుదల చేస్తున్న ప్రభుత్వానికి ఎస్సీ హాస్టళ్ల మెస్ ఛార్జీలు బిల్లులు చెల్లించడానికి 100 కోట్లు లేవా అని ప్రశ్నించారు. దసరా వరకు రాష్ట్ర ప్రభుత్వానికి గడువు ఇస్తున్నామని, అప్పటి వరకు బిల్లులు చెల్లించకపోతే వేలాది మంది విద్యార్థులతో ప్రజాభవన్ ముట్టడిస్తామని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు. లంబాడీలు షెడ్యూల్ కాస్ట్ ఎస్టీలుగా గుర్తించబడి 50వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న స్వర్ణోత్సవాలను విజయవంతం చేయాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా బంజారా భారత్ తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 21న నెక్లెస్ రోడ్డులో గల ఇందిరాగాంధీ విగ్రహానికి, మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి చిత్రపటానికి పుష్పాంజలి కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను బంజారా భారత్ జాతీయ చైర్మన్ డాక్టర్ జగన్ నాయక్ విస్లావత్, జాతీయ మహిళా కన్వీనర్ అద్దంకి నాగమణి నాయకులతో కలిసి ఆవిష్కరించి మాట్లాడారు. గిరిజన బంజారాలను దివంగత ఇందిరాగాంధీ గుర్తించి రిజర్వేషన్స్ ఇచ్చిందని, ఆమె పుణ్యఫలంగానే గిరిజన యువత విద్యా ఉద్యోగాల్లో రాణిస్తున్నారని తెలిపారు. తెలంగాణలో గిరిజన బంజారా తెగలకు ఇచ్చిన 10% రిజర్వేషన్లు కేవలం 4% మాత్రమే అమలవుతున్నాయని అన్నారు. ఇది తెలియని కొందరు లంబాడీల రిజర్వేషన్లను దోచుకుంటున్నారని కొందరు ఆరోపిస్తున్నారని, ఇది సరికాదని అన్నారు. మిగతా 6% రిజర్వేషన్ల సాధన కోసం ఆదివాసీలు కలిసికట్టుగా స్నేహభావంతో రిజర్వేషన్లను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి బంజారాలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.